చిత్తూరు జిల్లా కుప్పంలో టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ వైసీపీ నాయకులపై తీవ్ర విమర్శలు చేశారు. లిక్కర్ స్కామ్లో అరెస్టైన నాయకులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారని, అలాంటి వారు కల్తీ మద్యం గురించి మాట్లాడడం సబబు కాదన్నారు. గత వైసీపీ ప్రభుత్వం మద్యపాన నిషేధం అంటూ, కానీ మద్యం దుకాణాలను తెరిచిందని, వారి కంపెనీలలో కల్తీ మద్యం తయారు చేసిన విషయాన్ని ప్రజలు మర్చిపోలేదని చెప్పారు. అక్రమ మద్యం కారణంగా ముప్పై ఐదు మంది మరణించారని, ముప్పై ఐదు లక్షల మంది ఆసుపత్రిలో చికిత్స పొందారని తెలిపారు. కార్యక్రమంలో A P S R T C vice chairman Muniratnam, A M C chairman Raju, municipal T D P నాయకులు పాల్గొన్నారు.
సొంతంగా ప్రభుత్వం తరపునే షాపులు పెట్టించి ఆయన ఫ్యాక్టరీలోనే నకిలీ మద్యం, కల్తీ మద్యం తయారు చేయించి, ప్లస్ క్యూఆర్ కోడ్ లేకుండా, అంటే డిజిటల్ పేమెంట్స్ లేకుండా, ఇది కూడా గమనించాలి ప్రజలు. ప్రజలు ఆల్రెడీ గమనించారు ఆ రోజు, కాబట్టే ఆయనకి పదకొండు సీట్లు ఇచ్చారు. పడేటట్టు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి ఈరోజు రమారమి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు మద్యం ద్వారా, నకిలీ మద్యం, కల్తీ మద్యం ద్వారా డబ్బులు సంపాదించిన వ్యక్తి, దక్షిణాఫ్రికాలో మద్యం వ్యాపారాలు పెట్టిన వ్యక్తి, అలాగే బినామీలు ఆయన కుటుంబ సభ్యులు ఎవరైతే వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి వాళ్ళని బినామీలుగా పెట్టి రెండు వేల పదమూడులోనే మద్యం వ్యాపారం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఆయన ఒక చిన్న సంఘటన జరిగితే నకిలీ మద్యం సంబంధించి చిత్తూరు జిల్లా ములకల చెరువులో దానికి సంబంధించిన వ్యక్తి కూడా జనార్దన్ రావు అనే వ్యక్తి, జోగి రమేష్ ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రిగా ఉన్నాడో ఆయనకి అత్యంత సన్నిహితుడు అనేది మనకి పోలీసు విచారణలో కూడా తెలిసింది. వాళ్ళు దాన్ని బూచీగా చూపించి ఇదేదో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నట్టు చేయాలని అసత్యాలని ప్రచారం చేస్తూ వాళ్ళకి వండి వార్చడానికి అసత్యాన్ని ఒక పత్రిక, ఒక ఛానల్ ఉంది, దాంట్లో ఏదేదో రాసి ప్రజలను మభ్యపెట్టాలని.
విజయనగరం జిల్లా